రసం రసం.
హలో, ఒట్టి రసమేనా సాంబార్ కూడా ఏమైనా ఉందా?
ఉండరా నాయన, పాలకు మేము చేస్తుంటాం ఒక పక్క. జనన మరణ భయ శోక విదూరం సకల శాస్త్ర నిగమా. తర్వాత ఏంద్రా?
ఒరే ఏదో పెద్ద పెద్ద బాడీ ఎస్పీ గారు లెవెల్లో బిల్డప్ ఇచ్చావు కదరా.
ఓ ఎస్పి బాలు గారికైనా వస్తేనే పాడతారు, రాకపోతే ఏం పాడతారు సార్?
సరేలే, ఉద్యోగం బాగా చేసుకుంటున్నావా?
ఏం ఉద్యోగం?
నేను రికమెండ్ చేసి ఇప్పించానే,
ఆయన పెద్ద ఉద్యోగం ఇప్పించాడు నాక. ఆ కోట్లో లెక్కలు రాసుకునే ఉద్యోగం, టీ ఇప్పించే ఉద్యోగం, టీ తెప్పించేది అది పెద్ద ఉద్యోగం. ఈయన ఇప్పించానని చెప్పుకోవడం తీసేశారు ఆ ఉద్యోగంలో నుంచి.
తీసేశారా? ఎందుకు తీసేశారా?
ఎందుకు తీసేశారా అంటే ఆ ఓనర్కి టీ తాగే అలవాటు ఉంది. గంటకు ఒకసారి టీ తెమ్మంటాడు. సాయంత్రం నాలుగు గంటలప్పుడు బ్లాక్ టీ తేమన్నాడు. బ్లాక్ టీ తెమ్మంటే లోపల పోయి చూస్తే ఏం కనపడలా. ఆమె నా పొట్ల ఉండింది కలిపించానా, కట్ చేస్తే ఆయన హాస్పిటల్కి, మనం ఇంటికి.
ఎందుకు ఏ పట్లో రాదే?
ఆ తలకేసుకునే రంగానికి తర్వాత కనపడింది అది.
ఇప్పుడు ఆయన ఏందిరా?
ఆయన కట్ చేస్తే హాస్పిటల్లో ఉన్నాడు.
ఇప్పుడు మళ్ళీ ఖాళీ అయితే దేంట్లో?
మళ్ళీ వచ్చింది ఉద్యోగం ఈసారి. ఈసారి హెలికాప్టర్లో వచ్చింది. హెలికాప్టర్ అంటే తెలుసు కదా, ముందు వెడల్పుకుంటుంది, పై వెనక సన్నగా ఉంటుంది, పైన ఫ్యాన్ తిరుగుతుంటుంది.
ఇక్కడ పిల్లకాయలు కూడా తెలుసులేవాయా?
వాళ్ళందరికీ తెలుసు, నీకు తెలుసు లేదని చెప్పాం. హెలికాప్టరు
అదే తెలుసులే, దాంట్లో బాగా చేసుకుంటున్నావా లేదా?
తీసేశారు ఆ ఉద్యోగంలో నుంచి కూడా.
అక్కడ ఎందుకు తీసేశారా?
చెప్తా విను. ఒకరోజు డ్యూటీలో ఉన్నాం, పైన హెలికాప్టర్ పోతా ఉంది, మేమందరం డ్యూటీలో ఉన్నాము. నాకు మంచి ఒక ఆలోచన వచ్చింది.
ఏం ఆలోచన?
అకస్మాత్తుగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తొచ్చారు నాకు.
ఆ టైంలో ఆయన ఎందుకు గుర్తొచ్చాడు?
సార్ ఏం చెప్తున్నారు? విద్యుత్తును పొదుపు చేయండి, కరెంటును ఆదా చేయండి అని చెప్తున్నారా లేదా? ఆ మాటలు గుర్తుకొచ్చి సార్ మాటలో హెలికాప్టర్ ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేశారు.
అవును. ఒరే మీరుండేది ఆకాశంలో రా.
తర్వాత కదా తెలిసింది, అందరి కింద దిగేసాం మళ్ళీ పారాచూట్లు వేసుకొని.
ఇప్పుడు ఖాళీ అయితే దేంట్లో వచ్చింది?
మళ్ళీ వచ్చింది ఈసారి. ఈసారి సబ్మెరైన్స్లో వచ్చింది.
సబ్మెరైన్స్ అంటే
సముద్రంలో పోయే సబ్మెరైన్స్ అంటారు.
షిప్పులు.
ఏ షిప్ అంటే సముద్రంలో పైన నీళ్ల మీద పోయేదాన్ని షిప్పు, సముద్రంలో అడుగున నీళ్లలో పోయేదాన్ని సబ్మెరైన్ అంటారు. దాంట్లో వచ్చింది ఉద్యోగం.
దాంట్లో బాగా చేసుకుంటున్నావా లేదా?
కొట్టి తీసేశారు ఉద్యోగంలో నుంచి. సార్ చెప్తా విను ఉద్యోగం ఎలా పోయిందో.
అక్కడెందుకు తీసేశారా?
ఓ రోజు సబ్మెరైన్ కింద నాలుగు వందల కిలోమీటర్ల వేగంతో పోతుంది నీళ్ళల్లో.
లోపల.
నేను కూడా డ్యూటీలో ఉన్నా, చెమట పోస్తుందని దాని తలుపు తీసేసి పెట్టి
రే మీరుండే సముద్ర పడుగు బాగనరా.
నీళ్లు లోపలికి వచ్చిన తర్వాత కదా అందరికీ తెలిసింది ఆ విషయమా. వాటర్ ప్రూఫ్ జాకెట్లు వేసుకుని పిట్టలు తేలినట్టు తేలేవారు సముద్రంలో పైన ప్రెస్ వాళ్ళు కొట్టిందే కొట్టారు మమ్మల్ని ఫోటోలు.
మళ్ళీ ఖాళీ అయితే
ఈసారి వచ్చే ఉద్యోగం వచ్చింది. ఈసారి ఫైర్ ఆఫీస్లో వచ్చింది ఈసారి ఉద్యోగం.
దేంట్లో? అక్కడేం పని?
అక్కడే ఉంటుంది నీళ్లు కొట్టే ఉద్యోగం.
చెట్లకి మొక్కలకి.
ఏ ఇల్లు తగలబడిపోతే మేము వెళ్ళి ఆర్పుతాం అన్నమాట. ఆ ఉద్యోగం వచ్చింది.
అదైనా బాగా చేసుకుంటున్నావా లేదా?
అది కూడా పోయిందిలే కానీ తర్వాత విషయమా.
అదెందుకు పోయింది?
మా ఆఫీసర్ అంటే నాకు గౌరవం, మా ఆఫీసర్ అంటే నాకు చాలా గౌరవం.
చూడు, మీ ఆఫీసర్ అంటే నీ గౌరవం, మా ఆఫీసర్ అంటే నా గౌరవం, వీళ్ళ ఆఫీసర్ అన్నా వాళ్ళ గౌరవమే.
వీళ్ళ ఆఫీసరు వీళ్ళ గౌరవం వేరే, నీ ఆఫీసరు నీ గౌరవం వేరే, మా ఆఫీసరు నా గౌరవం వేరే.
అది సరేలే, ముందు ఉద్యోగం ఎట్టపోయిందో చెప్పు.
చెప్తున్నా విను.
ఒకరోజు అర్ధరాత్రి ఒంటి గంటప్పుడు ఫోన్ వచ్చింది.
ఆ,
నేను, మా సారు, ఆ ఫైర్ ఆఫీసర్ అందరూ డ్యూటీలో ఉన్నాం.
ఆ.
నెల్లూరులో పది అంతస్తుల బిల్డింగ్ ఒకటి అంటుకుంది, మంటలు చెలరేగిపోతున్నాయి, మీరు ఫైర్ ఇంజిన్ తీసుకోవాలని ఫోన్ చేశారు.
అరే రే.
ఆ మా సార్ని తీసుకొని ఫైర్ ఇంజిన్ తీసుకొని నేరుగా స్పాట్కి వెళ్ళిపోయాం.
ఆ.
తీరా చూస్తే అ- అక్కడ ఆ మ- పెద్ద పదో అంతస్తులో మంటలు చెలరేగిపోతున్నాయి, కింద జనం గోల గందరగోళంగా ఉంది.
ఒరే.
వాళ్ళ కింద అనుకుంటున్నారు, అయ్యయ్యో పదహారేళ్ల అమ్మాయి ఆ మంటల్లో చిక్కుకొని ఉంది, ఆ అమ్మాయిని ఎవరు రక్షిస్తారు అని.
అరే రే.
మా ఆఫీసర్ గమనున్నాడు, గమను ఉండకుండా ఈయన టెంప్ట్ అయిపోయి వెనక మెట్ల మీద నుంచి పైకి ఎక్కాడు.
అది ఆఫీసర్ అంటే అట్లా ఉండాల.
ఏంటట్టుండేది, ఆ అమ్మాయి మా వెనకాలే ఉంది.
ఒరే, ఇప్పుడు మీ ఆఫీసరు?
ఇప్పుడు ఆయన ఉన్నాడు ఫైర్ ఆఫీసర్ మంటల్లో. ఏం చేయాలా? మా దగ్గర నెట్ ఉంది.
ఆ, ఇంటర్నెట్.
ఆ ఇంటర్నెట్ అది చూసే కదా చెడిపోతుంది సగం జనం.
ఆ, ఆ,
ఇంటర్నెట్ కాదు, నెట్ అంటే సర్కస్ నుంచి పైనుంచి పడితే వల్ల పడతారు కదా సేఫ్గా, ఆ వల ఉంది.
ఆ, ఆ.
నేను ఒక పక్క పట్టుకున్నాను, మిగతా ముగ్గురిని మూడు పక్కలు పట్టుకోమన్నాను.
ఉమ్.
సార్ దూకేసేయండి సార్, దూకేసేయండి సార్ అని అరిచా.
ఏ, అరవక, ఆయన ఉండేది పది అంతస్తులు, నువ్వు కింద తెరిచి తినపడుతుందా?
ఏంది దూకవా స్వామి అంటే అంత మాత్రం అర్థం చేసుకోలేడు ఆయన. పాపం ఆయన అర్థం చేసుకుని బాగా దూకాడు రో.
ఆ.
ఆయన బాగా సగం దూరం వచ్చినాక నేను దీన్ని వదిలేసి ఆయనకు నమస్కారం పెట్టా.
ఒరే, ఇప్పుడు ఆయన పరిస్థితి ఏందిరా?
సారే జహా సే అచ్చా హిందూ సీతా హమారా హమారా సారే జహా సే అచ్చా.
ఇప్పుడు ఆయన ఏడున్నాడు రా?
గవర్నమెంట్ హాస్పిటల్లో నడువులు ఇరిగిపోయి.
ఇటు చేస్తుంటే నీకు ఎవరిస్తారు ఉద్యోగాలా?
ఎందుకు ఇవ్వర్రా, నీ దగ్గరికి వస్తున్నా ఉద్యోగానికి.
ఆ?
Thank you.